హాయ్ వాట్ ఏ ప్లెజెంట్ సర్ప్రైజ్ హలో ఎలా ఉన్నారు ఫైన్ మీరు నాట్ సో ఫైన్ ఎందుకని లేకపోతే ఏంటండి నాతో పర్సనల్గా మాట్లాడాలని చెప్పి మీరు అలా వెళ్ళిపోయారు అది రండి అలా పైకి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం రండి ఓకే థ్యాంక్ యూ నేను ఏమైనా చేశానా అబ్బే లేదండి మిస్ అయిన వాళ్ళు గుర్తొచ్చారు ఎవరండి నా లైఫ్ లో ఫస్ట్ టైం డిసప్పాయింట్ అయ్యాను నేను ఏమైనా హెల్ప్ చేయగలనా ఇంక మీరు కూడా ఏం చేయలేరు అంతగా చేయ జారిపోయిందండి అవునండి అయ్యో అంతగా చేయ జారిపోయిన వాటి గురించి అంతగా బాధపడటం వేస్ట్ అండి అనవసరమైన ఎప్పటికప్పుడు మర్చిపోతూ మనసును ప్రశాంతంగా ఉంచుకోవటం ట్రీట్మెంట్ లో ఒక భాగం అండి అప్పుడే మీ ఫేస్ లో గ్లో పెరుగుతుంది గ్లామర్ పెరుగుతుంది హ్యాపీగా ఉండగలుగుతారు ఇప్పుడు మనసులో ఉన్నవన్నీ తీసేయండి ఏది ఒకసారి నవ్వండి అరే రేరే చూడండి ఎంత గ్లామర్ పెరిగిపోయిందో అందుకే మీరు నాకు బాగా అండి నేను ఏదో పర్సనల్ గా మాట్లాడుతున్నారు నేను మిమ్మల్ని చాలా ప్రేమించేశాను కానీ మీకు పెళ్ళైన విషయం తెలిసాక బాధపడ్డాను చెప్పాడు మీరు చాలా గ్రేట్ అండి ఎందుకండి పెళ్ళైనా కాలేదని అబద్ధం చెప్పి అమ్మాయిలను బుట్టలో వేసుకునే ఈ కాలంలో ముందు జాగ్రత్తగా మీ అసిస్టెంట్ కన్నీ చెప్పి మీ నిజాయితీని నిరూపించుకున్నారు నిన్నటిదాకా మీ మీద ప్రేమే ఉండేది ఇప్పుడు ఇంకా గౌరవం కూడా పెరిగింది మీకు పెళ్ళైందన్న విషయం నిజం కాకపోతే ఎంతో బాగుండేదని చాలా సార్లు ఫీల్ అయ్యాను ప్లీజ్ నన్ను నవ్వించడం కోసం ఇది అబద్ధం అని చెప్పకండి Oh, uh, yep. Excuse me, gentlemen, Bill please. Oh, sorry. <laughs> uh, oh. Thank you, sir. Sir, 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 This is not working, sir. Oh, sorry. <laughs> oh. You have change, sir? <laughs> no tips, please. No change? <laughs> credit uh, okay. Oh god. One second, sir, one second, one second.

Hey, bring this Please, be here like a gentleman. Don't say like that. Raju, sir. get it penma! Okay, he will come within 10 minutes, okay? No problem. Uh, <laughs> please. Come, come, Very good, man. Oh, nice signature, sir. Thank you, sir. We love you. Visit again. Thank you very much. Thank you. <laughs> <laughs> oh, my. My <laughs> మీరు ప్రేమిస్తున్న విషయం తెలియక అందరికి చెప్పినట్టు అమ్మాయి కూడా చెప్పేశాను లేట్ ఎంట్రీనా మీకే ఉందే బోల అపారాలు ఉన్నాయి దాంట్లో ఇది ఒకటి అలాగ వస్తుంటారు ఇలా వెళ్ళిపోతుంటారు కానీ ఎంట్రీ మాత్రం కరెక్ట్ ఎంట్రీ అండి నేను ఎప్పుడొస్తే ఏముందిరా మా రాగ ఉన్నాడు కదా ఇంత ఇచ్చి ఇది పెట్టించాను ఇంత చేసాడు ఏంటి మా నాడు మూడు ఓట్లో ఉన్నాడు మా నాడు అంటే అమ్మాయిలు పడుతున్నారు పెద్ద ప్రాబ్లం అయిపోయిందని ఒక చిన్న అబద్ధం ఆడాను పెళ్లి అయిపోయింది దాంతో వాళ్ళు ఎంట పడ్డం మానేశారు మంచిదేగా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది ఇప్పుడు కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయిందండి ఏంటది నేను అమ్మాయిని ప్రేమించాను ఇంకా మంచిది ఇందులో ప్రాబ్లమే ఏముంది కానీ ఆ అమ్మాయి కూడా నాకు ఆల్రెడీ పెళ్లి అయిపోయిందని చెప్పాడు ఇది ప్రాబ్లమే కానీ దానికి ఎంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది దానికి అంత అంత ఏముందండి ఎవడంత ఏడిస్తే అంత ఎవరు సెమినా వాడిది నువ్వు నోర్మి ఐసి రాఘవ నువ్వెప్పుడు కస్టమర్స్ తో చెప్తుంటావే డోంట్ వరీ బీ హ్యాపీ అని ఆ పని నువ్వు చేయి నేను ఉన్నాను కదా ఉంటే ఏం చేస్తావు అమ్మాయి దగ్గరికి వెళ్ళి నాకు ఇంకా పెళ్లి కాలేదని చెప్తావా చెబుతావు చెప్పినా నమ్మదు ఒకవేళ నమ్మినా నా మీద ఇంప్రెషన్ కూడా పడైపోతుంది పోనీ తప్పునే చేశాను కాబట్టి అమ్మాయి కాళ్ళ మీద పడి అమ్మాయి చూసాను అది మరీ రివర్స్ అయిపోతుంది ఓహో సర్లే నా తంటాలే నేను పడతాను నువ్వు డిప్రెస్ అయిపోకరా నీ ప్రాబ్లం సాల్వ్ చేసే బాధ్యత నాది నువ్వు నార్మల్ అయిపో సార్ కస్టమర్ ఇస్ బయట వాడి ప్రేమను సక్సెస్ చేస్తానని ఒప్పుకున్నాను కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి జసాగా హిందీ అసలు మీరు కూడా అయితే వస్తారా ప్రతి శుక్రవారం వస్తాను నేనైతే రోజు వస్తుంటాను ఎప్పుడూ చూడలేదే నేను గుడ్లోకి రాను అండి ఆ మెట్ల మీద కూర్చొని దండం పెట్టుకుని వెళ్ళిపోతుంటాను ఎందుకు ఏమండి పెళ్ళింది కదండి అదే అతని బెడ్లు అందరినీ హ్యాపీ అనేవాడు అతను లైఫ్ లో హ్యాపీ లేకుండా పోయింది అంటే అసలు మ్యాటర్ నీ అడిగారు కాబట్టి చెప్తున్నాను మన రాగ వైఫ్ ఉంది కదండియా అంటే పెద్ద అవునా మామూలు గయాలి కదండి బాబు మనిషి నిలువ కాల్చుకొని తిరేస్తుంది కూర్చుంటే తప్పు నుంచింటే తప్పు ఎందుకులండి ఇన్ని కష్టాలు రాకూడదు అంత కష్టపెడుతుందా ఎంత కష్టపడిన పర్వాలేదండి గుడి చెప్పకూడదు అయినా చెప్తున్నాను క్షమించామి ఒక దానం విషయం చెప్పరా రోజు వారికెళ్ళి వితౌట్ వాటర్ ఫుల్ బాటిల్ కొట్టేస్తా మందు మంతు కొడుతుందా మంతు కొడితే పర్వాలేదండి మంతు కొట్టి ఇంటికొచ్చే గుడ్డు కొడుతుందండి బాబు నిజమా రామేశ్వరు కొట్టు కొడుతుందా ఆ మరి ఆయన భరిస్తున్నారు కట్టుకునే పెళ్ళం కదండి అప్పటికే ఆడికి చా చాజిప్ చూసానండి ఒరే వదిలేరా గిఫ్ హాట్ డైవర్స్ అని చెప్పానండి కరెక్ట్ డైవర్స్ వచ్చేసి మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు కదా వాడు మాట విన్నాడంటే ఒకసారి డైవర్స్ ఇచ్చిన మగ అండి మళ్ళీ ఎవరు పెళ్లి అని మావాడు వేయండి అదేంటి ఆయన మళ్ళీ పెళ్లి చేసుకోలే కానీ ఏ అయినా సిద్ధపడుతుంది చూసారా మా గురించి మీరు ఎంత బాగా అలా చూస్తున్నారు ఎవరిదాకా ఎందుకండి మీరు మా పెళ్లి చేసుకోండి జస్ట్ చెప్తాను అంతే మళ్ళమ్మనమాట మా రాఘవని మీరు ప్రేమిస్తున్నారు నాకు తెలిసి మా వాడికి మీరంటే బాగా ఇష్టం తెలియకుండా ప్రేమిస్తూ ఉండొచ్చేమో ఇంకెందుకు ఆలస్యం ప్రొసీ